హాయ్, హలో, నమస్తే, welcome back to my channel My City Views.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే నేను పొంగల్ అప్పుడు షూట్ చేశాను అనమాట. కానీ ఆ తర్వాత నాకైతే ఎడిట్ చేసి పెట్టడానికి అస్సలు టైం అయితే సరిపోలేదు. ఇంకా న్యూ ఇయర్లో నేను పెడుతున్న ఫస్ట్ లాంగ్ వీడియో ఇది. అండ్ న్యూ ఇయర్ వీడియో కూడా నేను షూట్ చేశాను, కానీ అది ఎడిట్ చేసే టైం అయితే నాకు అస్సలు కుదరలేదు. అండ్ మీ అందరికీ నేను ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను అనమాట. ఎక్కడ చేస్తున్నాను ఏంటి అన్నది అయితే నా ఫర్దర్ వీడియోస్లోని మీకు ఎప్పుడైనా అప్డేట్ చేస్తాను. కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను అది చెప్పాలనుకోవట్లేదు. కానీ వర్క్ అయితే చేస్తున్నాను. సో దానివల్ల చాలా చాలా బిజీ అయిపోయాను. కానీ యూట్యూబ్ అయితే ఆపాలనుకోవట్లేదు, కా కంటిన్యూ చేస్తాను. కానీ ఎప్పుడు వచ్చినట్టుగా కన్సిస్టెన్సీ కొంచెం తగ్గుతుంది. అండ్ ఈ వీడియో అయితే నేను పొంగల్కి షూట్ చేసుకున్నాను కదా. ఈసారి అయితే భోగి సండే పడింది, సంక్రాంతి మండే కదా. ఇక్కడ మాకు సంక్రాంతికి అయితే హాలిడేస్ అయితే లేవు, ముగ్గురికి వర్కింగ్ డేసే అనమాట. సో అందుకని భోగి రోజు అయితే నేను ఫస్ట్ మన యాజ్ యూజువల్గా చిన్నప్పటి నుంచి మనకున్న అలవాటు ఏంటంటే భోగి రోజు ఫస్ట్ నలుగు పెట్టుకొని స్నానం చేస్తాం కదా. సో లిషాన్ కోసం అయితే నేను ఇలా శనగపిండి, బియ్యపిండి, పసుపు అన్నీ వేసి కలిపేసి పక్కన పెట్టి తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంకా లిషాన్ అయితే లేచిన తర్వాత నలుగు పెట్టి స్నానం చేయిస్తాను. ఎవ్రీ ఇయర్ ఇదైతే నేను అస్సలు మిస్ అవ్వను. ఇప్పటికొచ్చి మ్యారేజ్ అయిన తర్వాత ఒకే ఒక్క వన్ ఇయర్ మాత్రం నేను ఇండియాలో ఉన్నాను, అది కూడా లిషాన్ పుట్టిన తర్వాత. ఆ పొంగల్ అయితే నాకు చాలా చాలా మెమొరబుల్. అండ్ లిషాన్తో నేను మంచిగా ఇండియాలో ఫ్యామిలీ మెంబర్స్ అందరితోని సెలబ్రేట్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ నాకు పొంగల్కి ఇండియా వెళ్ళే అవకాశం అయితే దొరకలేదు. మేబీ ఫ్యూచర్లో ఇంకెప్పుడైనా దొరుకుతుందేమో. సో ఇంకా దుబాయ్లో ఉంటాం కాబట్టి ప్రతి ఇయర్ అయితే లిషాన్కి పెడతాను. లిషాన్ అయితే ఫుల్ ఎక్సైట్ అయిపోయాడు అనమాట. ముందు రోజు చెప్పాను, ఇలా రేపు నువ్వు మార్నింగే లేచి మనం సన్ రైజ్ అవ్వకముందే ఇలా నలుగు పెట్టుకొని స్నానం చేయాలి అని చెప్పేసి. సో తనైతే ఫస్ట్ అసహించుకోలేదు, అమ్మ ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావు అని చెప్పేసి ఎగ్జైట్ అయ్యాడు. పెడుతున్నప్పుడు కొంచెం ఎక్స్ప్రెషన్స్ మార్చాడు, కానీ బట్ ఓకే, అంత ఏడ్చి అవన్నీ అయితే ఏం పెట్టుకోలేదన్నమాట, బాగానే పెట్టించుకున్నాడు. ఇదైతే మాత్రం మాకు చిన్నప్పటి నుంచి, నేను లాస్ట్ ఇయర్ కూడా మీతో షేర్ చేసుకున్నాను, మాకు భోగి అనేది చాలా చాలా మెమొరబుల్ ఫెస్టివల్ అనమాట. అందులోనే ఆంధ్ర వాళ్ళకి పొంగల్ అనేది చాలా గ్రాండ్గా చేసుకునే ఫెస్టివల్. That మేము అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి ఇంకా ఎక్కువ. అండ్ మాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఏంటంటే భోగి రోజు సింపుల్గా వేసుకుంటాం, సంక్రాంతికి కొంచెం గ్రాండ్గా వేసుకుంటాం. నేను అలా అదేవిధంగా లిషాన్కి అయితే టూ పేర్స్ తీసుకున్నాను. అండ్ నేనైతే ఈ శారీ కట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే టీ షర్ట్ వేసేసి ఆ తర్వాత పంచి కడుతున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ మేము సంక్రాంతి సంబరాలనే ఈవెంట్కి అయితే వెళ్తున్నాము రాసల్ ఖైమాలోని. సో దానికి బాగుంటుంది అని చెప్పేసి, ఇంకా సంక్రాంతి రోజు అందరం వర్కింగే కాబట్టి కొత్త బట్టలు వేసుకున్నా వేసుకోకపోయినా యూనిఫామ్ వేసుకుని వెళ్తాడు. సో అందుకని సంక్రాంతి డ్రెస్ కూడా నేను భోగి రోజు డ్రెస్ మీద వేసేసాను అనమాట. ఒకవేళ అక్కడ చిరాకేస్తే ఆ పంచి తీసేసి టీ షర్ట్ అండ్ షార్ట్తో ఉంటాడని చెప్పేసి రెండు డ్రెస్సులు కలిపి వేసేసాను. ఇంకా తర్వాత రెడీ చేసిన తర్వాత లిషాన్ కోసం అయితే నేను చపాతీ చేసేస్తున్నాను అనమాట. అక్కడ యాక్చువల్లీ మనకి మార్నింగే స్టార్ట్ అవుతుంది భోగిపళ్ళు, కైట్స్, తర్వాత రంగోలీ, ఇలా కొన్ని ఈవెంట్స్ అయితే ఉన్నాయి. మొత్తం డే అంతా జరుగుతుంది అనమాట ఈవెంట్. కాకపోతే మేము మార్నింగ్ వెళ్ళాలనుకోలేదు, కొంచెం రిలాక్స్గా వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే ఇంట్లో నాకు దీపం పెట్టుకోవడం, ఈ నలుగు పెట్టి స్నానం చేయించడం ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి సో మార్నింగ్ అయితే వెళ్ళలేదు. మార్నింగ్ వెళ్ళుంటే మాకు అక్కడ టిఫిన్ కూడా ఉంది. నేను మార్నింగ్ వెళ్ళలేదు కాబట్టి సో ముందైతే లిషాన్కి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి మనకు ఆల్మోస్ట్ టూ అవర్స్ పడుతుంది అనమాట. సో లాంగ్ వెళ్తున్నాము. యాక్చువల్లీ దుబాయ్లో కూడా ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది, అక్కడ సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు. ఇంకా క్రౌడెడ్గా ఉంటుంది, ఎందుకు పిల్లలతోని అంత రిస్క్ చేయడం అని చెప్పేసి కొంచెం ప్రశాంతంగా ఏదో పండగ రోజు అందరినీ చూసినట్టు ఉంటుంది అని ఒక ఉద్దేశంతో జస్ట్ అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళినట్టు కూడా ఉంటుందని ప్లాన్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఇలా లిషానికి చపాతీ చేసి అందులో న్యూట్రెల్లా పెట్టేసి ఇచ్చేస్తే తినేస్తాడు. సో అలా రెండు చపాతీలు అయితే చేసి ఇచ్చేసాను అనమాట.
చూసారు కదా, మార్నింగ్ నుంచి చకచక మేము ఫటాఫట్ అన్ని పనులు అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి మాకు Ras Al Khaimah almost one and half hour journey పడుతుంది. చాలా లాంగ్. కాకపోతే దుబాయ్లోనే ఏమైనా ఉన్నాయా అని చూసాము, సెలబ్రిటీస్ వచ్చే ఉన్నాయి కానీ అది టూ నుంచి నైన్ వరకు. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలి, అక్కడ లేట్ నైట్ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మేము డేలో ఉన్న సెలబ్రేషన్స్ ఏమున్నాయని సెలెక్ట్ చేసుకొని దీనికైతే వెళ్తున్నాం అనమాట. అండ్ రాసల్ ఖైమా కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉండి పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా దుబాయ్లోనైతే చాలా మంది వచ్చేస్తారు. That Sunday ఈవినింగ్ అండ్ సెలబ్రిటీస్ కూడా చాలా మంది వస్తున్నారు. సో ఆ ఈవెంట్ అయితే చాలా చాలా దారుణంగా క్రౌడెడ్గా ఉంటుంది. మీరు ఆల్రెడీ బతుకమ్మ వీడియోలో చూసినట్లయితే తెలుస్తుంది. సో అందుకని ఇప్పుడైతే మేము ఆ రిస్క్ అయితే చేయదలుచుకోలేదు. సో సింపుల్గా వెళ్ళి అలా ఎంజాయ్ చేసి లంచ్ చేసి ఇంకా ఈవినింగ్ కల్లా ఇంటికైతే రిటర్న్ అయిపోతాం. సో మాతో పాటు మీరు కూడా అక్కడ ఎలా ఉండబోతుంది ఏంటి అన్నది అయితే వీడియోలో చూసేయండి. Let's get into the videos, let's go. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ కిందికి వెళ్ళిపోయారు అనమాట కార్ క్లీన్ చేయడానికి. అండ్ మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ వస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు. సో వాళ్ళని కూడా వెళ్తూ పిక్ చేసుకొని మేమైతే వెళ్తాము. సో అందుకని ముందుగా వెళ్ళిపోయి కార్లో ఏమైనా స్పేస్ క్రియేట్ చేస్తున్నారు అనమాట. సో అది let's go.
మనకి యుఏఈలోని సెవెన్ ఎమిరేట్స్ ఉంటాయి, మన అందరికీ తెలిసినట్టే. Dubai, Abu Dhabi, Sharjah, Fujairah, Ajman, Umm Al Quwain, Ras al Khaimah అని ఉంటాయన్నమాట. అందులో మనకి దుబాయ్, అబుదాబి బాగా డెవలప్డ్. ఇంకా దుబాయ్ అయితే మనకి టూరిస్ట్ ప్లేసే ఉంటుంది. అబుదాబిలో ఎక్కువగా లోకల్స్ ఉంటారు. రిమైనింగ్ అనేవి అంత డెవలప్డ్ కాదనమాట. కొన్ని హౌసెస్ మాత్రమే ఉంటాయి, ఫెసిలిటీస్ అంతగా ఉండవు. అండ్ మీరు దుబాయ్లో చూసినట్టు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ ఇవన్నీ అయితే మాత్రం మనకి మిగతా ఎమిరేట్స్లో ఉండవన్నమాట. దుబాయ్, అబుదాబి మాత్రమే కొంచెం developed. Sharjah okay, not bad. మిగతా మాత్రం ఇగో ఇలాగే ఉంటుందన్నమాట, మొత్తం ఎడారి ఉంటుంది. కొన్ని ప్లేసెస్లో మాత్రమే హౌసెస్ అవన్నీ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మాకు దుబాయ్ నుంచి రాసల్ ఖైమా అయితే మనకు almost one and half hour journey అయితే పడుతుంది. సో మేమైతే మా ఫ్రెండ్స్ని పిక్ చేసుకొని వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసరికి మనకి ఇండియన్ అసోసియేషన్ అనే హాల్లోని మనకి కండక్ట్ చేస్తున్నారనమాట ఈ తెలుగు ఈవెంట్స్ అవన్నీని. అక్కడ మేము వెళ్ళేసరికి కైట్స్ అయిపోయింది అండ్ భోగిపళ్ళు అయిపోయి తర్వాత కళ్యాణం జరుగుతుంది. మనకి భోగి రోజు చేస్తారు కదా గోదా కళ్యాణం అని, అలాగే మనకి ఇండియా నుంచి పంతులు వచ్చి అక్కడ అయితే కళ్యాణం చేస్తున్నారు. మాతో పాటు మా బిల్డింగ్లో ఉన్న ఇంకొక తెలుగు ఫ్యామిలీస్ ఉన్నారు కదా, రెండు ఫ్యామిలీస్, వాళ్ళైతే ఆల్రెడీ వెళ్ళిపోయారు. వాళ్ళు మార్నింగే స్టార్ట్ అయిపోయారు, ఎందుకంటే వాళ్ళకి భోగిపళ్ళు వేసే ఈవెంట్ అయితే ఉందన్నమాట. సో అందుకని వాళ్ళు రీచ్ అయిపోయారు. మాతో పాటు వచ్చిన వాళ్ళు వీళ్ళు అనమాట. వీళ్ళది వచ్చేసి గుంటూరు. సో కొత్తగా పరిచయం అయ్యారు. వాళ్ళు మేము కలిసి అయితే వెళ్ళాము. అండ్ ఇక్కడ మీకు తెలుసు కదా, లిషాన్ ఫ్రెండ్స్ భ్రమర, వైభవ్ వాళ్ళందరూ ఆల్రెడీ వచ్చారు. ఇంకా వాళ్ళతోనైతే ఫుల్ ఎంజాయ్ చేసుకున్నాడు అనమాట. కాకపోతే నాకు కొంచెం ప్లేస్ డిసప్పాయింట్ అయ్యింది. కొంచెం ఓపెన్ ప్లేస్ అలా ఏదైనా ఉంటే పిల్లలు ఏమైనా కైట్స్తోని అలా ఎంటర్టైన్ అవ్వడానికి బాగుంది.
ఎందుకంటే అబ్బాయి ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వస్తాడు కళ్యాణ మండపంలోకి, ఆ అలసట తీరాలి. తర్వాత కన్యాదానం అయ్యేంత వరకు no tiffins, no lunch, no eating. కాబట్టి అబ్బాయి డీలా పడిపోతాడు. కన్యాదానం అమ్మాయి చేతిలో చేపెట్టే వరకు డీలా పడిపోతాడు. కాబట్టి అట్లా అవ్వకుండా ఉండాలని చెప్పి శక్తి రావాలి, ఒక తేజస్సు రావాలి, ఒక వీర్యము అభివృద్ధి కావాలి అని చెప్పి చక్కనైనటువంటి మంగళ ద్రవ్యాలు తేనె, పెరుగు, నెయ్యి కలిపినటువంటి ద్రవ్యానికి మధుపర్కము అని పేరు. దాన్ని సమర్పిస్తూ ఉంటూ ఉన్నారు.
లిషాని
ఓం జన్మధనామధవ్యం పరమనాభ్యం వీర్యేణ వనమానాజ మధవ్యోధాని
ఒరే నా కెమెరా.
గోవింద పునరా పట్టు వస్త్రాలు ఆభరణాలు సమర్పిస్తూ ఉన్నాము. చక్కగా మీకు తోచినటువంటి యొక్క వస్త్రాలు కూడా సమర్పిస్తున్నట్టు. గోవింద గోవింద.
అక్కడ నుంచి పంతులు అయితే మాత్రం కళ్యాణంతో పాటు మంచిగా మనకి దేవుళ్ళ కథ చెప్తూ బాగా ఎంగేజ్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది మొత్తం ఆ స్టోరీ అంతా వింటూ ఉంటే. అసలు నాకైతే ఇండియాలో ఉన్న ఫీలింగే వచ్చింది. అక్కడికి వచ్చేసి చూసేసరికి మొత్తం అందరూ తెలుగు మాట్లాడడం, అందరూ మంచిగా ట్రెడిషనల్గా రెడీ అవ రావడం, ఎవరు అంతే సింపుల్గా ఏదో దుబాయ్లో ఉన్నాం కదా సింపుల్గా అని కాదు, ఎక్కడికక్కడే ఎవ్వరు తగ్గేదేలే అన్నట్టుగా రెడీ అయ్యి వచ్చారనమాట. గట్టిగా రెడీ అయ్యి వచ్చారు. మంచిగా గోల్డ్ జ్యువెలరీ, మంచి మంచి శారీస్ అవన్నీ కట్టుకొని. ఒక్కొక్కసారి ఇలాగ అప్పుడప్పుడు వెళ్తే కనుల పండగ అనిపిస్తుంది. ఎప్పుడు అలా ఇంట్లోనే ఉండి మనం ఇప్పుడు వర్క్ వర్కింగ్ ఒకటి స్టార్ట్ అయిపోయింది, పొద్దున్నే వెళ్ళి రావడం ఇంకా హరీ బరీ అయిపోతుంది. కానీ మంచిగా రిలాక్స్డ్గా అనిపించింది, కొంచెం పాజిటివ్ వైబ్స్తో బాగా అనిపించింది ఆ రోజు. ఇంకా అక్కడికైతే మనకి ఎఫ్ టూలోని మనకి తమన్నా నాన్నగా చేశారు కదా, అంతేగా అంతేగా అంటారు, వాళ్ళు కూడా వాళ్ళ కప్పులు వచ్చారనమాట.
వాళ్ళు కూడా కళ్యాణం చేయించుకున్నారు. అందరూ వాళ్ళతో అయితే ఫొటోస్ దిగారు అండ్ మేము కూడా దిగాము. కాకపోతే ఈ ఫొటోస్ అవి కెమెరాలో కెమెరాలో ఉన్నాయి. నేనైతే అటాచ్ చేయడానికి నాకు పాసిబిలిటీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఆ కెమెరాలో ఫొటోస్ తీసి నేను అటాచ్ చేయాలంటే ఇంక ఈ వీడియో ఇంక నెక్స్ట్ మంతే వస్తుంది. సో అందుకని ఇప్పుడైతే అటాచ్ చేయట్లేదు. మంచిగా కళ్యాణం అయితే చూసుకున్నాం. పొద్దున్న మేము వెళ్ళేసరికి కైట్స్ అండ్ భోగి పళ్ళు అయిపోయి, సో ఇప్పుడు ఈ ఈవెంట్ అయిన తర్వాత మనకి లంచ్ ఉంటుంది. లంచ్ తర్వాత మళ్ళీ rangoli competition and cultural event లాగా డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అవన్నీ ఉంటాయన్నమాట. సో మేము ఎంతవరకు ఉంటామో తెలీదు. మేమైతే ఉన్నంతసేపు మంచిగా బాగా ఎంజాయ్ చేసాము. లిషాన్ కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు. అండ్ పండగ రోజు ఊరికే ఇంట్లో ఉండి అలా ఉండిపోకుండా అలా వెళ్ళి కొంచెం ఆ పండగ అట్మాస్ఫియర్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే మనకి పక్కనే లంచ్ స్టార్ట్ చేశాను. అండ్ లంచ్ కూడా అసలు చాలా చాలా బాగా పెట్టారు. తక్కువ ఐటమ్సే కానీ చాలా యమ్మీగా ఉన్నాయి. లాస్ట్ టైం మేము ఒక ఈవెంట్కి వెళ్ళాము, అప్పుడు కూడా బాగానే అనిపించింది. ఎప్పుడైనా మనకి తెలుగు అసోసియేషన్ ఏదైనా ఈవెంట్స్ జరిగితే మాత్రం ఫుడ్ ఏమి కాంప్రమైజ్ అవ్వరు, బాగా పెడతారు. అండ్ ఆ తర్వాత అయితే మేము భోంచేసి వచ్చి వచ్చేసరికి అక్కడ కళ్యాణం చేసిన వాళ్ళంతా క్లియర్ అయిపోయింది. సో మేము వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుంటున్నాం అనమాట. స్టేజ్ పైకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాం.
వీడు వచ్చాడా అందులోకి?
ఆ తర్వాత అయితే రంగోలీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందనమాట. అక్కడ కళ్యాణం జరిగిన ప్లేస్లోనే మొత్తం క్లియర్ చేసి ఇలాగా కార్డ్బోర్డ్ షీట్స్ పెట్టి త్రీ ఏ త్రీ ఐటమ్స్ ఇచ్చారు. ఒకటి ముగ్గు, ఒకటి పసుపు, కుంకుమ. ఈ త్రీ ఐటమ్స్తోనే వెయ్యాలంట. అండ్ టైం వచ్చేసి twenty minutes or twenty five minutes ఇచ్చారు. మా ఆయన అయితే వెళ్ళెయ్యు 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 అని నన్ను చాలా ఫోర్స్ చేశారు. కానీ తెలిసిందే కదా, అంటే అలవాటు లేదు కదా మనకి. ఇప్పుడు ఒకవేళ నేను వేసాను అనుకో, ఒక హాఫ్ అన్ అవర్ మనం కూర్చొని వేసినా ఇంకా నెక్స్ట్ వన్ వీక్ వరకు నాకు ఫుల్ కాలు పట్టేస్తాయి అనమాట. కానీ నాకు ముగ్గులు వేయడం అనేది ఇంట్రెస్టే. ఇండియాలో ఉన్నప్పుడు వేస్తూ ఉంటాను రంగోలీలు అవన్నీ నాకు ఇంట్రెస్ట్. కాకపోతే ఇప్పుడు అక్కడ వేస్తే మళ్ళీ నాకు నెక్స్ట్ డే మళ్ళీ నేను వర్క్కి వెళ్ళాలి, ఇంకా వన్ వీక్ మళ్ళీ నాకు కాల్ పనిచేయవన్నమాట. సో అందుకని నేనైతే పార్టిసిపేట్ చేయలేదు. కానీ చూసినంతసేపు చాలాసేపు పార్టిసిపేట్ చేద్దాం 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 అనిపించింది. ప్రైజ్ గురించి కాకపోయినా ఏదో ఒక పార్టిసిపేషన్ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ కానీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే గురించి ఆలోచించి ఇంకా డ్రాప్ అయిపోయాను అనమాట. చాలా బాగా వేసారు అక్కడ కొంతమంది, సింపుల్ సింపుల్గా వేసిన వాళ్ళు కొంతమంది. మరి ఎవరికి వచ్చిందో ఏమో తెలీదు, ఎందుకంటే మేము లాస్ట్ వరకు ఉండలేదన్నమాట. అప్పటికే మాకు త్రీ థర్టీ ఆర్ ఫోర్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఈ విన్నర్ ఎవరనేది మనకు తెలీదు. అండ్ వెళ్ళేటప్పుడు మనకి ఆన్ the వేలోని ఉమ్మల్ క్వీన్ దగ్గర మనకు ఒక చికెన్ షాప్స్, ఇలాగ ఆర్గానిక్ షాప్స్ అనేవి ఉంటాయన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళినా నాటుకోడి తీసుకుంటాము. అండ్ సంక్రాంతి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం తినేది కనుమ రోజు నాటుకోడి ఇవన్నీ కావాలి కదా. సో అందుకని ఎలాగో ఎంత దూరం వచ్చాం ఎందుకని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి నాటుకోడి ఒకటైతే తీసుకుందామని ఆగామన్నమాట మధ్యలోని. యాక్చువల్లీ మళ్ళీ సంక్రాంతి రోజు మనం నాన్ వెజ్ అవన్నీ ముట్టుకోం కానీ మరి ఇంకా తప్పదు, అలా తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా కనుమ రోజు అయితే వండుకుందామని అనుకున్నాను. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఈ కోళ్ళతో పాటు పెట్స్ కూడా ఉంటాయన్నమాట. లైక్
ఏవి నువ్వే సెలెక్ట్ చేసుకున్నావా? ఒక చిన్న సెలెక్ట్ చేసుకున్నట్టున్నాడు, అది బాగాలేదు. ఏంటి చూడండి, ఒకటి బాగా చిన్నది ఇది.
తీసుకో, వేరే మార్చితే మార్చు.
ఎందుకురా?
Video video video.
ఎందుకురా?
అయితే ఎప్పటి నుంచో పెట్స్ అడుగుతున్నాడు, కాకపోతే మేమైతే తీసుకోలేదు. ఇంకా బర్డ్స్ అన్నాడు కానీ బర్డ్స్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి ఒక రెండు కోడి పిల్లల్ని అయితే తీసుకొని ఇంటికి వచ్చాం. ఎన్ని రోజులు ఉంచుతానో తెలియదు, వాడి హ్యాపీనెస్ కోసం అయితే తీసుకొని వచ్చాం. వచ్చిన తర్వాత ఇంకా సంక్రాంతి యాజ్ యూజువల్ అందరం వర్క్కి వెళ్ళిపోయాం. అండ్ కనుమ రోజు అయితే ఈవినింగ్ నేను వచ్చిన తర్వాత నాటుకోడి ఎగురు వండి తర్వాత గారెలు కూడా చేశాను అనమాట. గారెలు కొన్ని కారంవి అండ్ కొన్ని ఏమో పాకంలో వేసి తీపి గారెల కింద చేశాను. యాక్చువల్లీ నాకు గారెలు అంత బాగా రావు, బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి కానీ గారెలు ఎందుకో సాఫ్ట్నెస్ అనేది తగ్గుతుంది. కొన్ని చిట్కాలు అయితే చెప్పారు మా ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, మేబీ వస్తుందేమో చూడాలి. ఇంకా అలాగా గారెలతో అయితే ఎండ్ చేసామన్నమాట. మనకి భోగి రోజు నలుగు స్నానాలతో స్టార్ట్ చేసి అండ్ కనుమ రోజు గారెలు నాటుకోడితో అయితే మా సంక్రాంతి ఇలా ఎండ్ అయ్యింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రెగ్యులర్గా పెట్టకపోయినా ఎప్పుడు పెడితే అప్పుడు నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ నన్నైతే సపోర్ట్ చేయండి. వీడియో అయితే చాలా చాలా లేట్ అయిపోయింది. ఇంకా మీదట మరీ ఇంత లేట్ టైం తీసుకొని కానీ కొంచెం అయితే videos time to time update చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. Thank you for.